ఈ జనరేషన్ యూత్ కి చెప్పేది ఒకటే అమ్మా, అసలు గుడికి ఎందుకు మనము పోవాలి? ఈ క్వశ్చన్ ఫస్ట్ అందరి మైండ్లలోకి రావాలి.
తెలుసుకో.
అసలు గుడిలో ఏముంటది, దేవుడిని ఎందుకు ప్రతిష్ట చేస్తారు, అక్కడ ధ్వజస్తంభం ఎందుకు పెడతారు, ఇంత ఆలయం ఎందుకు కట్టిండ్రు? ఫస్ట్ ప్రతి ఆలయంకు పోయినప్పుడు ఈ క్వశ్చన్ రావాలి. కానీ టెంపుల్ అంటే ఒక గొప్ప సైన్స్ ఉందమ్మా. కొన్ని వేల సంవత్సరాల కిందనే మన దగ్గర టెంపుల్స్ కట్టడం. చెప్తున్నా, మనము తెలుసుకోవాల్సింది సైన్స్ ఉంది. ఇప్పుడు ఇంత ప్రశాంతంగా ఉంటది ఇక్కడ ప్రతి ఆలయంలోకి వస్తుంది. ఎందుకు వస్తుంది ఆ ప్రశాంతత?
ఒక పాజిటివ్ ఎనర్జీ
ఎందుకు ఉంటది? ఇక్కడ మిషన్స్ పెట్టినామా మనం? పెట్టలే కదా. ఎక్కడి నుంచి వస్తుంది ప్రాసెస్? న్యాచురల్ గా వస్తుంది కదా.
న్యాచురల్ గా వస్తుంది.
ఎందుకు వస్తుంది ఇక్కడ?
ఒక ఏదో పవర్ అంతే
ఎక్కడి నుంచి వస్తుంది?
దేవుడి నుంచి.
ఆ శక్తి ఉండడం కాదు, సన్ రైజెస్ తోటి ఇక్కడ పంచభూతాలు ఐక్యమై ఇక్కడికి వస్తాయి.
ఉమ్.
ఇక్కడ కూడా ఎందుకు ఉంటాయి అది ఆ ప్రశాంతత? గుళ్ళల్లో సృష్టి నియమాన్ని పాటిస్తూ ఉంటాం మనం. ఎలా పాటిస్తాము? సూర్యోదయం కంటే ముందే ఇక్కడ అన్ని క్లీన్ అయిపోతాయి. ఆ సూర్య కిరణాలతో పాటు పంచభూతాలు ఐక్యమై ఆ శక్తి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ ఒక గర్భగుడిలో ఉన్న ఆ శక్తి స్వరూపాన్ని ప్రాణ ప్రతిష్ఠ అంటారు. అక్కడ ఒక శక్తి ఉంటది. ఆ శక్తి ఈ పంచభూతాలు ఐక్యమై ఆ సూర్యుడితో కలుపుకొని ఆ శక్తి రెండు ఏకమైనప్పుడు పంతులు గారు చదివే మంత్రాలతోటి ఆ శక్తి పెరుగుతా ఉంటది ఇక్కడ జరిగే క్రియతోటి.
ఉమ్.
దాని వలన దాని నుంచి గర్భగుడి నుంచి పైన ఉన్న కలుషం ఉంటది ఒకటి, ఆ కలుషం నుంచి ధ్వజస్తంభానికి లింక్ అవుతుంది ఆ శక్తి.
ధ్వజస్తంభాలు. అందుకే ఆ సరౌండింగ్స్ అంతా ప్రశాంతంగా స్ప్రెడ్ అయ్యింది.
ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా ఈ సరౌండింగ్స్ అంతా కూడా ప్రశాంతంగా వాతావరణం ఉంటుంది. సో గుడిలోకి ఎంటర్ కాగానే మన మైండ్ రిలాక్స్ అయిపోతుంది. గుడి చుట్టూ ప్రదర్శనలు చేయమని చెప్తారు మనకు, చెప్పులు లేకుండా చేయమంటారు. ఎందు గురించి అంటే భూమితో మనకు కనెక్షన్ ఉండడానికి.
అవును.
కనెక్షన్ ఉన్నప్పుడు ఈ కింద ఉన్న శక్తి, ఇక్కడ ఉన్న సరౌండింగ్స్ లో ఉన్న శక్తి వల్ల మన బాడీలో ఆటోమేటిక్ గా ఆ ప్రశాంతమైన వాతావరణం ఈ గుళ్ళలోకి రావడం జరుగుతుంది. ఇక్కడ గుళ్ళోకి రాగానే మన శరీరం అట్లా ఫీల్ అవుతుంది. సో ఇంత సైన్స్ ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఆ ప్రదర్శనలు చేసుకొని గుడి ముంగడికి వచ్చి దేవుణ్ణి మొక్కితే మనకు ఆ ప్రశాంతమైన వాతావరణం నెక్స్ట్ మినిట్ మళ్ళీ కొత్తగా మొదలవుతుంది. ఎంత కష్టం వచ్చినా ఏం చేసినా మీరు ఎవరితో మాట్లాడతారు? అమ్మా నాన్నలతో మాట్లాడతారు.
దేవుడితో, మన అమ్మ నాన్నతో. అవును.
అమ్మా నాన్నల తర్వాతనే మనకు కనిపించే దేవుళ్ళు మన అమ్మా నాన్నలే, గుర్తుపెట్టుకోండి. తర్వాతనే దేవుడు. మనం ఎవరికి ఫోన్ చేస్తాం? అమ్మకో నాన్నకో ఫోన్ చేసి మన బాధ చెప్పుకుంటాం. సో గుడి కూడా అట్లాంటిది. ఈ సృష్టికి అమ్మా నాన్నల ఆ శివపార్వతి ఏ దేవుడు అయినా కానీ అక్కడ ఆ గుడిలోకి వచ్చి మనం ఎవ్వరికి చెప్పకపోయినా ఇక్కడికి వచ్చి మనం వాళ్ళని తలుసుకొని నాకు ఈ కష్టం ఉందని మొక్కుకొని పోయిన తర్వాత నువ్వు మంచిదైతే ఖచ్చితంగా నీ కష్టం నెరవేరుతుంది. ఇక్కడ నుంచి నువ్వు ఇక్కడ రాగానే నీ మైండ్ రిలాక్స్ అయిపోతుంది. ఎందుకైతుంది? బాడీ రిలాక్స్ అవుతుంది, మైండ్ రిలాక్స్ అవుతుంది.
అవును.
నెక్స్ట్ మినిట్ కొత్త ఆలోచనలు మొదలైతాయి. ఇది గుడి, ఇంత సైన్స్ ఉంటది ఇక్కడ. ఈ సైన్స్ ని మనం నెక్స్ట్ ఈ జనరేషన్ తెలుసుకోవాలి. నేను అందుకోసం గుడి ఎందుకు ఉంటది, గుడి విగ్రహం ఎందుకు ప్రతిష్ఠ చేస్తారు, ఇవన్నీ తెలుసుకోమంటుంది. టెంపుల్ సైన్స్ గురించి ఫస్ట్ తెలుసుకోండి.